పాడతాను బాబులు కొడతాను. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ కోయ్ కోయ్
ఇక ఓసారి బాపుకి ఫోన్ చేద్దాం, ఏం చేస్తున్నాడో ఏందో. ఏ బాపు ఏం చేస్తున్నావే? గేమ్ చేస్తాంరా, పార్టీ గురించి ఆలోచిస్తానా. ఏగ మన పాలమూరు రంగారెడ్డి స్కామ్ ను గా రేవంత్ ఆధారాలతో సహా బయట పెట్టిండు. ఇక నువ్వేం పికర్ చేయబాక్, నేనేం చేసినా Telangana కోసమే అని జనాలను నమ్మిస్తున్నాం గంతే. దూరాల దగ్గర కట్టాల్సిన పాలమూరు రంగారెడ్డిని శ్రీశైలం తోక దగ్గరికి తీసిపోయింది కూడా జనం కోసమేనా? అయినా అసెంబ్లీకి పోయి కవర్ చేయాలని గా హరీష్కి చెప్పిన కదా, గేం చేస్తాడు. అవునా జరంతుండు.
మనకు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ పదవి వచ్చింది. పార్టీని ఎట్లాగైనా లాక్కోవాలి. నేను ఏడికొచ్చినా మనోళ్ళు ధూమ్ధాం చేయాలి.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ కోయ్ కోయ్
ఇక నువ్వు గా లంబుగాన్ని నమ్ముతున్నావు, వాడే మనల్ని కథం చేస్తాడు చూసుకో బాపు. ఏ అది పక్కన పెట్టు, గింతకి నువ్వేం చేస్తున్నావు?
కోండి కోయ్
ఏ పార్టీని ఎట్లా గాడిలో పెట్టాలన్నా మస్తుగా సోచా ఇస్తున్నా, నువ్వేం గాబరా పడబాకు బాపు.
తోడు దొంగలంతా ఒకే కొంపలుంటే ఇక పార్టీ బాగుపడ్డట్టే.
కోయ్ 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 కోండి కోయ్.